ఇంట్లోకి వెళ్దాం రండి రండి.
ఇది ప్యాంటు.
జ్ఞాన గృహ సందర్శన యాభై ఏడు.
అన్న కలిసి ఇది బ్లాక్ the lines ఉంటాయి కదా.
ఆ ప్యాంట్ అయింది, వేరే ప్యాంట్ అయింది, బ్లాక్దే. అది మాత్రం వేయను. అది వద్దురా, టైట్ రా.
ఆహా, బీరువా ఇంట్లో భలే దాక్కుంది.
ఏం కనుక్కున్నావా ఆ ప్యాంట్ లో?
ఇంట్లోకి వెళ్ళకుండా బయట బాగానే ఉంది ఇది.
ఇవా? కాదు కాదు, ఇవి చెప్పులు స్టాండ్ ఇది. అంటే చెప్పులు అంతా ఎక్కడ పడితే పడేసి
చెప్పులన్నీ
అవి లైట్ వేయండి తొందరగా తొందరగా ఈ నిమిషంలో
ఆ లోపల దీన్ని ఛార్జింగ్ పెట్టారా?
తొందరగా అయ్యే పండగ లేదు
కాకుండా
అంతలో పెట్టి
అసలు.
అన్ని లైట్ వేయండి తొందరగా.
ఛార్జింగ్ పెడదాం.
ఇగో ఇవన్నీ ఆక్యుపై చేసుకోండి.
యాక్చువల్లీ వదిన, మనము మాట్లాడితే టైం వేస్తాం. అప్పటి నుంచి సర్దుకుని ఈ టైం అయ్యేదేమో
అది అదే అది సరిపోద్ది.
అది కూర్చోండి కూర్చోండి. మీరు ఎప్పుడో చదువుకొని పదొక పన్నెండున్నరకే భోజనం మనం పార్సల్ తెచ్చుకున్నాం కదా.
కదా. ఆయన ఎవరో వచ్చేదాకా తినేస్తే అయిపోద్ది కదా.
రండి రండి.
అక్కడ పెట్టి అన్న బదులు ఒక ఆట ఏం చేయాలి ఏం చేయాలి చెప్పు. అట్లా కొట్టరాదు.
నేను చెప్పాను
Thank you very much.
Time కావాలి అన్నాను, చెప్పాను నేను ఇప్పుడే చెప్పలేను, టైం కావాలి
అంటే నేనేమన్నా అంటే ఓకే ఇప్పుడు మనం పిల్లలకి అనలేము, బట్ అయినా నాకు పెంచే స్తోమత ఉంది, ఖర్చు పెట్టగలను. మొన్న కూడా ఇలా స్కూల్లో చెప్పినాను కదా, పిల్లలు చదివే స్కూల్లో మొత్తం స్కూల్లో పిల్లలందరికీ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని అందరికీ డిక్షనరీ, మొత్తం డిక్షనరీ అక్కడ కూడా అందరికీ తీసుకుని వెళ్ళి స్కూల్లో అందరికీ డిక్షనరీ డిస్ట్రిబ్యూట్ చేశాను.
మీకు ఒక హస్తం ఉండాలి అట్లా.
అంటే మేము పాపాలు చేస్తే పోగొట్టామని
మళ్ళీ మీరే ఇవన్నీ లెక్కలు కట్టేది కూడా మీరే కదా.
మళ్ళీ గుడికి రాలా.
ఇన్సాన్ అందరూ నట్లే మీరు.
జై హింద్ సార్,
జై ఇన్సాన్, జై ఇన్సాన్.
జై హింద్ సార్.
ఏయ్ రానా.
ఉమ్.
దాంట్లో
ఉమ్.
ఇప్పుడు చెప్పండి
మంచి welcome.
నాన్న, ఈ పైన పిఓపి లైట్స్ ఉంది కదా, లైట్స్ ఆన్ చెప్పు. చిన్నాడు పైన లైట్స్ ఆన్ చెప్పు.
Hi hero. మీ పైన కూర్చోారు గెస్ట్లు మీరు. మా ఇల్లు కూర్చోను. ప్రోగ్రామ్ ఇదే ఇయ్యాల. కూర్చో కూర్చో కూర్చో, ఇంట్లోనే కూర్చోరా.
మొత్తం లైట్స్ అటు ఆన్ చేయను అన్న.
నా మాట నా మాట వింటారా వినరా?
అరే ఎన్ని లైట్లు ఉంటాయి రా?
ఎస్, ఇప్పుడు లైటింగ్ బాగుంది.
ఒకటి కర్రా ఒకటి పట్టుకున్నారా?
ఇదిగో చాలు.
ఈ ఒక డిస్కో పీస్.
బిజీ బిజీ
ఎందుకన్నా
ఇందాక ఏం పేరు చెప్పాను?
అమ్మా ఏం పేరు?
ఏం పేరు చెప్పాను?
Bairi Naresh.
ఇందాక దాని బయట నరేష్ అన్న కాడికి పోతున్నా అంటే ఇంకా అది ఇచ్చిపెట్టలే అన్న అలవరించాను.
ఓ లాయర్ అక్క, అడ్వకేటు, ఇంకా టీచర్ అక్క, ఈమె తెలుసు కదా.
ఆ మేడం
వీడు
కొడుకన్నా నేనా కొడుకే.
వీడు మరి ఆమె
ఆ మేడం తెలియదు.
మేడం ఎవరు అడుగు.
ఏమన్నా వీళ్ళిద్దరే చూసానన్నా.
మరి మీకు ముగ్గురు ఉన్నప్పుడు మాకు ఉన్నదా?
ఇద్దరే కనపడ్డారన్నా అందుకే.
నా యూట్యూబ్ లో ఇద్దరు కదా చూసింది ఎక్కువ.
అంటే మేము యూట్యూబ్ లో అప్లోడ్ చేయడా కొంచెం వస్తుంది.
పాప
ఏనన్నా
ఏదన్నా
అన్న
లోకల్ లోకల్ లేదు సార్, వాళ్ళు లీవ్ పెట్టారు, లోకల్ లేరు, అందుకే రాలేదు. ఇన్ఫార్మ్ చేయ ఒకవేళ అడిగితే, ఒకవేళ అడిగితే లోకల్ లోకల్ లేదు సార్, ఇన్ఫార్మ్ చేశాను, ఇల్లు ఉన్నాడు, లోకల్ లేడు.
పైకి
ఓకే
చూసుకుందాం చూసుకుందామా? నువ్వు నాటుకే సవాలు విసిరితే చెప్తారా? నేను నాటుకోడి లాంటి వాడినిరా, ఈదగలను, దూకగలను,
నేనైతే బ్యాగ్ ఫుల్ అవుట్ అవ్వగలను.
నాకు అర్థమవుతుంది.
నువ్వు చేయగలవా?
చేయగలను.
అయితే చూసుకుందాం.
నువ్వు చూసుకుందామా?
ఓకే.
ఓకే okay deal okay deal okay.
వీలైతే చెప్పుకోవాలనిపిస్తుంది sir అప్పుడు.
సరే.
మిగతా లైఫ్ దాంట్లో పెడతా. సేమ్ అట్లనే అన్నా కదా. సిరి వాటర్ బాటిల్స్ ఏదిరా?
చిన్నోడా బాటిల్ ఎక్కడ పెట్టావు?
రే రే తప్పు.
కాదు
Okay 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 okay.
నానా మామయ్యని తిట్టొద్దు, ఇగో నానా మామయ్యని తిట్టొద్దు.
దానికి వాడు ఎప్పుడైనా తగ్గుతాడా? వాడు తగ్గుతాడా?
అవుతున్నాడా? వద్దురా వద్దురా.
వద్దురా.
ఎవరు
కాదు, నిన్ను నీ అయ్యని కొడతా అన్నట్టున్నాడు.
ఎక్కడండి అందరూ ఎక్కడ
వాడు పట్టించిన అవుతాడు అట్లా.
ఏ నిహాల్ ఇట్రారా, నువ్వు నుట్రా నిహాల్ ఇట్రా.
అన్నా జై భీమ్.
ఇప్పుడన్నా కాసేపు గాలి వస్తుంది. ఇప్పుడు ఆ డోర్ పోతుంది, అప్పుడు ఏం చేస్తారు మీరు?
అయినా వెనకలు రాలేదా ఐసు?
వస్తుంది వస్తుంది, కొంచెం టైం.
ఇక్కడ నా తడిచిపోతున్నారు వాళ్ళు, పిల్లలు తడిచిపోతున్నారు. వెనకలు ఏం లేదన్నా ఐసు.
కారేంది వస్తలేదు అక్క.
ముందుగా నిత్య అన్న.
కొన్ని సందర్భాల్లో ఎలా అంటే వనభోజనానికి వెళ్తున్నాము, తర్వాత స్కూల్లో పిల్లలకైతే ఎక్స్కర్షన్ తీసుకెళ్తున్నాము అని కొంత గ్యాదరింగ్ అయితే జరుగుతూ ఉంది. నాకు బాగా ఇప్పుడు నచ్చిన అంశం ఏంటంటే, చిన్నప్పుడు వనభోజనానికి వెళ్తూ ఉండేవాళ్ళు. నేను యాక్చువల్గా చాలా బ్యాక్వర్డ్ క్యాస్ట్ మాది.
కిరణ్, యాక్చువల్లీ ఒక నిమిషం, రోడ్డు క్రాస్ అయ్యామా?
లేదు లేదు, వెళ్ళండి వెళ్ళండి, పాస్ అవ్వలేదు నాన్న.
అది సందులోకి వెళ్ళాము.
అయ్యామా?
షూర్? ఇవన్నీ రాలేదు కదా,
లేదు, వచ్చే వచ్చే వచ్చే
మధ్యలో కట్ అయ్యాము.
కాదు కాదు, మంచిగా అనిపించింది, చాలా బాగా అనిపించింది. దీన్నే ఇంకో కొంచెం ముందుకు వెళ్ళి ఇంకా కొంచెం ముందుకు వెళ్ళి అంటే నా ఉద్దేశము, పిల్లలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఇంట్లోనూ చాలామంది పిల్లలు ఉంటారు ఉంటారు మనకి.
మనం ఇంత నష్టపోయినామా, మనల్ని ఇంత అణగదొక్కినారా, మనం ఇట్లా ఉండడానికి కారణం ఇదా అని పరిచయం కాస్త ప్రేమగా మారి తర్వాత పెద్దల్ని ఎదిరించి.
ఇక్కడ రైట్ తీసుకో.
రైట్, మనం వచ్చేసాం. మనం మన స్పాట్ దాకా వెళ్ళిపోవచ్చు కార్లో.
వా, ఒక్కసారి చప్పట్లు. ఏయ్ ఏయ్, నా బొలేరోకి ప్రకృతి దర్శనం భలే జరుగుతోంది.
అంత నన్ను డాడీ ఘోరంగా తిట్టుకున్నారు డాడీ నన్ను.
అవరే వాడు ఎటు పోతుండ్రా?
నువ్వు ఆ రోజు ఆర్ఫనేజ్కి వెళ్ళినప్పుడు నువ్వు కర్రోడా అంటే నీ కాలు మొక్కుతారా అన్నట్టుగా నేను అన్ని అట్లనే చెప్పి అనుకున్నా. పాపం ఘోరంగా.
ఇవి బొచ్చులు ఉంటాయి, అవి కూడా పడతాయి ఇక్కడ.
ఏడా అన్నీ.
చాలా పెద్ద పెద్ద చేపలు వస్తాయి.
ఇది మటన్ పీసా? ఇంకా నీకు ఒక బుక్క పెడతా, మటన్ తొందర తినే, ఇక తొందర తినే. అలా ఒక ముక్క పెట్టినా నేను. నీ అమ్మ ఒక్క తన్నుదంతా అవతల పడితే కారు అవుతుంది. నీ నీ ఇష్టం, నువ్వు మూసుకో, నువ్వు తిను. మరి నువ్వెందుకు ఇన్వాల్వ్ కావాలా? నిమ్మకాయ ఎక్కడుంది? అరే కాలు మీద కాలు వేసుకోలేదేమి నువ్వు?
ఆ కాళ్ళు నీ కావారా? వేసుకో, నీ కాళ్ళ మీద నువ్వు వేసుకో. అరే బా,
స్విమ్మింగ్ వచ్చా?
వచ్చు.
వాళ్ళ అన్న చెప్తున్నాడు రాదని.
నీకొచ్చా?
వచ్చు.
గుడ్. చేస్తావా నువ్వు ఇప్పుడు స్విమ్మింగ్?
అందుకనే ఫస్ట్ నేనే నేర్చుకున్నా.
ఓ గ్రేట్.
బ్యాక్ ఫ్లోట్ అవ్వడము, డిప్ చేయడము నేను నేర్చుకున్నా.
గుడ్.
ఇంకా తినలే, అన్నం తినలే.
తినాలరా, ఏదో ఒకటి.
నువ్వు తిన నన్ను
ఆ,
ఒర్రే, ఏం రా పగులు వచ్చినాడు మూను.
అయిపోయినా మళ్ళా మళ్ళీ రైస్ ఉంది.
నాకు కొంచెం
ఉంది.
నాన్న, నాన్న కొద్ది పక్కన అన్న.
ఏం మీకేం రా?
యాక్చువల్లీ సూర్యుడికి ఆపోజిట్ గా పెడితే ఇంకెక్కువ నీడ వస్తుంది. ఇదేమొస్తుంది వీడియో ఏం తీస్తాను?
కొద్దిగా పెడదాం.
తాగుదాం కావాలంటే.
ఇదే పెడదాం.
ఇగో ఇట్లా మనిషిని మేము అటు లేపుతాం బండి, ఆగు. లేపు. ఎవరన్నారు?
ఇరిగిపోతుంది, ఇరిగిపోయింది కదా.
మన బరువు అంతా అవుతుంది, అది
ఆహా, కాదు, దీని నిండా మనుషులు ఉంటే ఉరుకుతుంది బండి. ఆ,
అందరూ ఉంటే
బరువు మీద వెళ్ళిపోతుంది, దిగదు.
టైర్ తిరగకుండా ఉంటుంది.
సరే, కొద్ది లేపుదాం పట్టనా?
కాదు, ఒకసారి అందరు ఎక్కి చూస్తారా?
లేదు, కొద్ది లేపుదాం బండి. ఫస్ట్ కొద్ది పైకి లేపేసి టైర్ కింద రాలేసేద్దాం, ఊడిపోతుంది. అలా ముందుకు తీసుకెళ్తాం.
హాయ్ చిట్టి తల్లి, బాగున్నా?
దాని కింద ఏమైనా బండ పెట్టకుండా ఇది లోపల తిరిగి ఇరుక్కుపోతుంది.
తిరుగుతుంది కానీ ఇది ప్లేస్ లేదు నాకు, దీనికే పట్టడానికి.
మరి ఫస్ట్ ఏడ ప్లేస్ ఉంది అలా పెట్టు.
మళ్ళీ
ఒకేసారి రెండు కాళ్ళు ఇరుక్కున్నాయి.
అదేగా.
ఆడేందో చిన్నాడు అక్కడ రా
కొంచెం లేచినట్టుంది.
అట్లా ఉండిపోయారు.
ఆనందంగా.
కష్టపడి
జల్ది జల్ది చేయండి. ఆడ ఫోన్ పడిపోయింది. ఆ, చేయండి చేయండి అమ్మా సుద్దమ్మ, జల్దీ అయ్యి. నువ్వు ఫస్ట్ ఈఎంఐ వర్క్ చేయట్లేదు ఇంకా.
అమ్మ డ్రైవర్ ఏందమ్మా అట్లా కూర్చున్నాడు? పని చేయమను.
డ్రైవింగ్ చేసి సాలరీ ఇచ్చారమ్మా. ఇవన్నీ రిపేరింగ్కి మాకు ఎంజాయ్ చేసి పని లేదు మాకు.
ఈ లోపలికి ఎవరు తీయమన్నారు? డ్రైవర్కి తెలీదా?
ఈ సేవ్ కట్ చేయరా, ఎంతసేపు?
We are missing enjoy.
పెట్టుకొని మళ్ళీ అన్నీ ఒకసారిగా.
Yeah, come on Vicky.
ఆ కార్లో పడేసినారు అన్ని.
ఆ కారు రాని నువ్వు అంటే నీళ్ళలో పడేసాను. అబ్బా, భలే సీరియస్.
అన్ని సామాన్ కార్లో వేసినట్టున్నారు.
ఇప్పుడే ఎద్దురా.
టైర్లు వేసినాక ఇట్లా
అన్న నేనే ఉంటా అన్న.
కారు ఆ కారు రాలేదు, కారులో ఉంది.
గట్టిగా ఉంది ఆగురా.
ఇంకో కారు ఉందిలే.
బాగా లేపాలి, బాగా అంటే బాగా.
లెగుస్తుందిరా, బాగా లెగుస్తుంది.
అంటే ఇది చిన్నది అవ్వబాయ్ మామ, ఇది చిన్నది ఎక్కువ లేపదు.
ఇదే ఇది లెగుస్తుంది, కనిపిస్తుంది.
టైర్ దాకా అయితే లేవదు ఎక్కువ. పైన దాకా లేపినా కూడా టైర్ దాకా లేవదు.
ఈడ ఇంకోటి పెడతాను అన్న, ఈడ ఇంకోటి పెడదాం
అదే ఆ జాకెట్ తీసేద్దాం. ఆ జాకెట్ తీసేసి ఉందా, అది ఇది పెట్టేద్దాం.
ఇగో ఈ
అల్లుడి అనుబంధం ఇది జన్మ జన్మల సంబంధం,
జరుగురా, నువ్వు అడ్డుంటే ఎట్లా? కొంచెం పక్క జరగరాదు.
స్నేహ కిరణుల కష్టాలు.
ఇంకా దూరం కొట్టాలా అది? ఒక్కటి కానీ రాలే.
కాదు, నీళ్ళు అయిపోగొట్టాలి.
What thought, what vision.
నీళ్ళు అయిపోగొడితే
నీ కాళ్ళ కట్టున్నాయి డాడీ.
అంతే, కాళ్ళ దగ్గరికి వస్తాయి.
అది తీసుకో, ఓకేనా?
దొరకకుండా ఎటు పోతాయి? డాడీ చేప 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 ఆయ్ గుచ్చింది.
బా బావ కొడతా అంటే ఊరు బయటకు వస్తున్నాయి చేపలు. లే నిజం, ఇక చూడు, ఒకటి రెండు మూడు
పోతానే ఇటు ఇటు ఇటు.
నాలుగు నాలుగు.
ఐదు. మీకు పోయే కాలం వచ్చింది.
మా బావ చేపలు పడుతున్నాడు.
ఇషాన్ ఇంకా ఇక్కడ వైపు చాలా వచ్చే చూడు.
రా రా, డబ్బా పెద్ద డబ్బా తీసుకురా. ఆ డబ్బా తీసుకురా నాన్న, పెద్ద డబ్బా తీసుకురా,
అంకుల్ దీనిలో కొన్ని కొంచెం చూసి దీనిలో ఉన్నాయి, నాకు నాకు చూస్తాను.
పెద్ద బకెట్ తీసుకురా. నేను అన్ని
ఈ నా చేప నా చెప్పులు మరి, అమ్మో నా చెప్పులు తడిసిపోతే.
ఏ సాయి వద్దురా.
వీడియో తీయాలా?
నేను చెప్పినది ఇప్పుడే తీయకనా?
అన్ని చెడిపోతాయి.
అయ్యో
లోపల చేపలు లేవు కదా.
ఏడిపోతానే ఏడా ప్లేస్ లేదు మీకు. సచ్చీరు మా చేతిలో.
లాస్ట్లో ఉంది, ఆ లాస్ట్లో ఉంది.
Happy death day to you all my dear fishes.
అంత బయటకు వచ్చింది. ప్లేట్ తీసుకొని కొట్టే.
అక్కడ వచ్చే రే రారా లేదమ్మా, ఆ లోపల నీళ్ళు తిరుగుతుంది.
రాళ్ళల్లో ఇసుకల బావా భయమైతుంది.
మా మమ్మల్ని మా చెల్లెని మంచిగా చూసుకుంటావు అంటే సముద్రం పాలు చేస్తున్నావు బా నువ్వు.
దాని కాలు ఏమైందంటే ఒకసారి తట్టుకుని కింద పడిపోతుంది.
ప్లీజ్ అది
ఎవరు?
Background music బీజీ.
అబ్బా
అరే మీ కాలక్కడ చేపలు అన్ని తింటున్నాయారా మిమ్మల్ని? సుజాతమ్మ ఇటు మిమ్మల్ని ఫోటో తీసుడు మామూలు కష్టం కాదురా. అంజి ముందు సార్ కొంచెం.
అన్న మీరు వచ్చేయండి అన్న, మీరు వచ్చేయండి.
మేము వచ్చేస్తే ఎవరు ఫోటో తీస్తారు? Save the nature, love the nature. Friends, ఈరోజు ప్రకృతి దర్శనంలో భాగంగా కడప జిల్లా టీం ఒక ఐదారు కుటుంబాలు కలిసి సోమశిల బ్యాక్ వాటర్లో చేపలు పట్టడానికి వచ్చాము. ఈరోజంతా మా బావ సహకారంతో, మా తమ్ముడి కృషితో రెండు కేజీల చేపలు పట్టినాము. రెండు వేల డీజిల్ పోసుకొని రెండు కేజీల చేపలు పట్టినాము. చాలా డీసెంట్ వీళ్ళందరూ, ఎవరు అల్లరి చేయని మనుషులు అనమాట. ఓకే, ఈతరానులు నీళ్ళకు పోతారు, ఎవడన్నా చచ్చిపోతే ఎట్టరా?
నాకు రాదు ఈత, నాకు రాదు ఈత.
వాకా ఇదే కాదు, వాటర్ వాకా.
జాగ్రత్తగా కింద రాళ్ళు ఉన్నాయి, నడుస్తున్నా. నేను స్విమ్ చేస్తున్నా ఇలా ఇలా.
బా కాదు, ఒకళ్ళు ఒకళ్ళు పట్టుకొని సపోర్ట్ చేసుకుంటా ధైర్యాన్ని ఇచ్చుకుంటా.
మీరు దేవుళ్ళయ్య బాబు. వేసుకొని పెడితే ఇంకా లోపలికి దూరుతుంది. నేను నాకెళ్తున్నారా వీడియో కోసం.
Welcome YouTube channel. ఈరోజు సోమశిల బ్యాక్ వాటర్లో ఇన్ని చేపలు పట్టాము. ఇది పెద్ద క్యాన్.
మూడు నాలుగు కేజీలు పట్టారా?
పోనీ ఒకటి రెండు పోతే పోనీ, తర్వాత తీయచ్చు మళ్ళీ.
రెండు చేతులు పట్టే ఎయ్యరా డాడీ అన్న వీడియో అట్లా తీసుడు కరెక్ట్గా లేదు. చేపలు పట్టినరా రా కొడకా.
ఇది ఇంకా చచ్చిపోలే రాయే.
వస్తాడా ఎట్లా అది? సరే వదినా ఏమన్నా చెప్తే చెప్పేసే మరి. చెప్తారా ఏమన్నా?
పేపర్లో టెన్త్ క్లాస్ తెలంగాణ టాపర్ మార్చి వచ్చిన ఆంధ్రాలో టాప్ వెళ్ళిపోయేలా ఉన్నాడు వాడు. కాదు, ఆడి ఫోటో నా ఫోటో పర్లేదు నాన్న, నీ ఫోటో తెచ్చేసి చెప్తా.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, కడపలో మనము సన్ రైజ్ చూస్తున్నాము. అది కాస్త పైకి వచ్చిన తర్వాత మా బావల ఇంటికి వస్తుంది. నేను మా బావల ఇంట్లో ఎంటర్ అవుతున్నాను. ఇక్కడే మనం ఒకటి చూస్తున్నాము, బీరువా బయట పెట్టుకున్నారు వీళ్ళు మర్చిపోయి.
వీళ్ళు ఒక వస్తువు వచ్చింది మన ఇంట్లో.
ఇందులో ఏముందో చూద్దాం. సో ఇప్పుడు మా బావల ఇంటి ముందు వీళ్ళు మర్చిపోయి బీరువా పెట్టారు. వీళ్ళు ఇంట్లో పెట్టుకోకుండా బయట పెట్టారు. ఒకసారి దాంట్లో ఏముందో చూపిస్తావా బా? ఇది గృహప్రవేశం.
యాక్చువల్లీ బీరువా కాదు, చెప్పుల స్టాండ్.
డింగ్.
ఈ చెప్పుల స్టాండ్ తర్వాత అంటే బయటే ఉండిపోతే బెటర్ కదా, అంటే గలీజ్గా అంతా వేయకుండా. ఇక్కడ ఇన్వర్టర్, అంటే బయట ఇంట్లో ఎక్కడ లేకుండా ఇన్వర్టర్గా పెట్టేసాం.
సో మనం ఇంట్లోకి వెళ్దాం, ఏ ఏ మహానుభావుల ఫోటోలు ఉన్నాయో తెలుసుకుందాం. ఇది హోమ్ టూర్ కాదు, ఇల్లు మొత్తం చూపించే టైం లేదు. ఎంట్రన్స్లోనే వీళ్ళ కలెక్షన్ అంతా ఇక్కడ ఉంది. సూపర్. వీళ్ళు ఇంట్లో చెట్టు ఆకారాన్ని ఇచ్చారు, పోల్ని మధ్యలో న్యాచురల్ ట్రీ లాగా ఇచ్చారు. కిచెన్ నిన్నే పెట్టిళ్ళు, దీనికి ఓన్లీ క్లాత్ వేసుకున్నారు. ఇంకా ఇది తీస్తే ఇదంతా ఒకటే హాల్ అనమాట. వంట వండేంత సమయమే ఈ వంటలా ఉంటుంది. ఇక మా చెల్లి హైకోర్టు అడ్వకేటు. ఇంట్లోకి రాగానే మన ఐడియాలజీ ప్రతిబింబించేలాగా బుద్ధుడు. గడియారం కూడా రొటీన్గా కాకుండా చాలా స్పెషల్గా ఉంది. తర్వాత ఇక్కడ మనం టీవీ చూస్తున్న ప్రతిసారి పుస్తకాలు చూడమని బాబాసాహెబ్ చెప్తున్నట్టుగా, అరే జ్ఞానం కోసమే చూడరా అని బుద్ధుడి బొమ్మ పెట్టారు. అలాగే మా బావ వాళ్ళ మామ అంటే మా బాబాయి సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ ఇది. అయితే ఇదంతా మొదలుపెట్టింది నేను. ఇక వీళ్ళ ఇంట్లో ఎలాంటి దేవుడి ఫోటోలు ఉండవు. వీళ్ళు ముత్తులు మాత్రం మరి మరి మూడు వేరువేరు మతాలకు సంబంధించిన దేవుళ్ళలాగా ఉన్నారు. అయితే నేను ఈ వీడియో స్టార్ట్ చేసింది మాత్రం చీపురు కట్ట కాన్సెప్ట్. మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి బావ.
యాక్చువల్గా మనకి ప్రతి ఇళ్లలో, హిందువులు మన ఇళ్ళల్లో ఈ ఈశాన్య మూల దేవుడి గది అది అని చెప్పేసి అనవసరంగా వేస్ట్ చేస్తున్నారని చెప్పి నా విశ్వాసము. దాని ప్లేస్ని ఏ విధంగా యూటిలైజ్ చేసుకోవచ్చు అనేది చెప్పబోతున్నాను. యాక్చువల్గా ఆ ప్లేస్ని మనము ఇలా ప్యాంట్రీ యూనిట్, పిల్లల్ని ఎక్కడ పెట్టేసి తినే వస్తువులన్నీ పక్కన పెట్టేసి అలా కాకుండా సపరేట్గా అనమాట. ఇక్కడ పెట్టేసామంటే పిల్లలకి ఏమేమి కావాలి.
అందులో ఏమేమి ఉన్నాయి బావ? డోర్ కొంచెం తీసి.
ఓ జీడిపప్పులు, బాదం పప్పులు, పిస్తా, grapes, dry fruits, chocolates, biscuits, ఇట్లా ఇవన్నీ కూడా.
ఉమ్, ఉమ్,
నెక్స్ట్ వచ్చేసి ఉన్న గాజు వస్తువులు అక్కడ ఉన్నా కూడాను మొత్తం ఒక దగ్గరికి వెళ్ళిపోతాయి. ఇది ఒకటి.
ఉమ్,
నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి వచ్చేసి మనకి ఇల్లంతా శుభ్రం చేసి చీపురు అంతా తీసేసి మనం గుమ్మం దగ్గర అక్కడ వేస్తాం. అక్కడంతా మళ్ళీ గలీజ్ అంతా వచ్చేస్తూ ఉంటుంది. దానికోసం సపరేట్గా చిన్నది అనమాట. ఈ ఫినాల్స్, దాని తర్వాత హ్యాండ్ శానిటైజర్స్, హ్యాండ్ వాష్ కోసం వచ్చేవి, తర్వాత ఈ చీపుర్లు, చాట్లు అవన్నీ కూడా ఇల్లు శుభ్రం చేస్తే నీట్గా లోపల పెట్టేసుకున్నాము అంటే మనకి శుభ్రంగా ఇబ్బంది లేకుండా నీట్గా కనిపిస్తూ ఉంటుంది.
ఉమ్. సూపర్ బావా, నువ్వు ఆడపిల్ల అయి పుట్టాల్సింది బావా.
Thank you.
సో మీరు కిచెన్లో ఎప్పుడెప్పుడు ఉంటారు?
సాధారణంగా ఉంటారు కాదు, ఉంటాము.
ఉమ్,
ఉంటే అందరం ఉంటాము, లేకపోతే అందరం బయట ఉంటాము అంతే.
అంతే.
ఒక్కళ్ళే వంట చేయాలి, ఎవరన్నా వచ్చినా కూడా ఆడవాళ్ళు వెళ్ళి ఇంట్లో వంటలు చేయాలి, మగవాళ్ళ పక్కన కాలు మీద కాలేసి టీవీ చూడాలి, అలాంటి కాన్సెప్ట్ లేదు మా ఇంట్లో. ఎవరున్నా ఏం చేయాలన్నా మంచిగా చేయాలన్నా కూడా అందరం వెళ్తాం, చక్కగా చేసేసుకుంటాం, తీసేసుకుంటాం, పక్కకు వచ్చేస్తాం అంతే.
ఓకే, మరి మీ అయితే కానీ మీ స్పెషల్ వస్తువులు ఎక్కడ దాచారు మరి?
అందుకోసమే ఓపెన్గా పెట్టుకున్నాం మేము. స్పెషల్ అంటే
ధూప దీప నైవేద్యాలు.
ధూప ధూప నైవేద్యాలు అంటే ఉన్నాయి అమ్మ, లేవని చెప్పను కానీ నేను.
ఉమ్,
ఇగో ఇక్కడ ధూప ధూప నైవేద్యాలు అవన్నీ కూడాను.
ఉమ్.
ఇది
వీళ్ళ ఇంట్లో పైసల్ని ఇట్లా పడేస్తారు. అలా అనుకుని దొంగలు పడేరు. ఏముండవు, ఇవన్నీ బ్యాంకు లాకర్లోనే ఉంటాయి.
ఇదే ఉంటాయి పిల్లలు ఆడుకునేవి. ఇక ఇక్కడ ఉంటుంది.
సో అయితే మీరు మందు తాగరు.
ఇక మా దగ్గర కూడా ఉంటాయి మందులు, మందులు చాలా ఉన్నాయి.
ఉమ్. తిండే మంచి ఫుడ్డే.
అంటే మంచి ఆహారం తీసుకుంటాము. మీకు ఇందాక నేను మొన్న ఈ మధ్య ధూప దీపం అంటే గుర్తొచ్చింది, బుద్ధుడి విగ్రహం ఒకటి తీసుకుని వచ్చాను అనమాట.
ఉమ్.
దాని మీద అలా పెడితే ఓ ఇక్కడ ఉంది, ఇట్లా పెట్టామంటే ఇక్కడ నుంచి కింద నుంచి అంతా పొగ వస్తూ ఉంటాయి.
ఉహు. ఉమ్. వావ్.
అదే ధూపం అంటే అది గుర్తొచ్చింది. చూస్తా ఉన్నా స్టిక్స్ ఎక్కడో ఉండాలి అట్లా.
ఉమ్. ఓకే, మనము మరోసారి వచ్చినప్పుడు ఆ, మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.
Thank you.
నేను నాకు సెలవు. మరో ఇంట్లో మరో ప్రత్యేకతతో మేము ముందుకు వస్తాను. జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.
ఈ రోజు నుంచి వరుసగా నాలుగు రోజుల పాటు కర్నూలులో జరిగే ఇష్ట మరియు ఎంఎన్ఎస్ ఆధ్వర్యంలో ఒక పాతిక మంది అత్యంత ముఖ్యులకి ట్రైనింగ్ క్యాంపు జరుగుతుంది. దానికోసం నేను నా కుటుంబం బయలుదేరాము. తొమ్మిది పది గంటల వరకు అడుగు చేరుకుంటాము.